హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. పాత థమ్సప్ బాటిళ్ళు అలాగే వాటర్ బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదండి. వేస్ట్గా పడేయకుండా మనము ఒక చిన్న ఉపాయం చేసి చూద్దామండి. అదేంటో మీకు వీడియో చివరిలో తెలుస్తుందండి. దీనికి ఉన్న ఈ కాగితాన్ని ఇలా తీసేద్దామండి. తీసేసిన తర్వాత కింద భాగం కట్ చేద్దాము. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు మా వీడియో అర్థం కాదు, ఏం చేస్తున్నాం ఏంటి అనేది. మా వీడియో చూసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా ఈ వీడియోని షేర్ చేయండి ప్లీజ్ అండి. ఈ పాత వస్తువులని, పాత వాటర్ బాటిల్స్ని మనం పడేస్తూ ఉంటాం కదండి, మళ్ళీ మనం ఎందుకు ఉపయోగించకూడదండి. మీరు మా వీడియో చివరి వరకు చూస్తే నేనేం చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుందండి. కిందగా ఇలా కట్ చేసుకుందామండి. ఈ వాటర్ బాటిల్ని మొత్తం కట్ చేసుకుందామండి. ఇదిగోండి చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలాగా కట్ చేసుకుందాం. కింద భాగం మొత్తము ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనిని చిన్న చిన్న పీసెస్గా మూత చివరి భాగం వరకు ఇలా కట్ చేద్దామండి. చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. చూడండి, ఇలాగా బాటిల్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకోవాలండి. మా వీడియో చూసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చివరి వరకు చూడండి. మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలండి. రెండు మూడు బాటిల్స్ వరకు కట్ చేసుకుంటే బాగుంటుందండి ఇది. అలాగా రెండు మూడు బాటిల్స్ వరకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత రెండు మూడైనా ఇలాగ పెద్ద బాటిల్లో ఇలా లోపలికి ఈ చిన్న బాటిల్ ఇలా లోపలికి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొని ఒక హోల్ పెట్టుకుందామండి. ఈ రెండు ఊడిపోకుండా ఉండటానికి కొంచెం కాల్ చేసి స్క్రూ డ్రైవర్ను ఇలా హోల్ పెట్టుకుందామండి. హోల్ పెట్టుకొని వైర్తో కానీ ఏదన్నా గట్టి దారం ఉంటే ఆ దారంతో ముడివేద్దామండి ఊడకుండా. నేనైతే వైరు ఇంట్లో అందుబాటులో ఉందని వైర్తో ముడి వేస్తున్నానండి. ఊడకుండా రెండు కలిపి ఇలా ముడి వేసుకుందామండి.
మన ఇంట్లో ఏమన్నా పాత కర్రలు ఉంటే ఆ కర్ర కూడా ఉపయోగిద్దామండి. అన్నీ ఇంట్లో దొరికే వస్తువులేనండి, ఏమి అమౌంట్ పట్టి ఏమీ కొనలేదండి వస్తువులు. పాత వైరండి, పాత వాటర్ బాటిల్స్, పాత కర్ర ఏదైనా ఉంటే మనము ఈ బాటిల్లో ఈ పాత కర్రను పెట్టి దీన్ని బూజు కర్రలాగా ఉపయోగించుకుందామండి. అలాగే చీపిరిలాగా కూడా ఊడ్చుకోవచ్చండి. ఏమన్నా కాగితాలు, మట్టి ఏమన్నా ఉంటే ఇలా రెడీ చేసిన తర్వాత ఈ పాత బాటిల్ను ఇంట్లో ఏదైనా పాత కర్ర ఉంటే దీంట్లో కర్రను ఇలా ఉంచి మనము ఇంట్లో ఏదైనా చెత్త ఉంటే క్లీన్ చేసుకోవచ్చండి. బూజు కర్ర అండి ఇది. ఇంట్లో వేస్ట్గా పడున్న బాటిల్స్, పాత కర్ర అండి ఇది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము చిన్న హోల్ పెట్టుకొని వైర్తో ముడి వేసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఇంట్లో అన్నీ పక్కన పడవేసిన వస్తువులేనండి. ఈ చిన్న చిట్కా మీ అందరికీ నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ ఇవ్వండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, మూలల్లో ఉన్న బూజు ఎలా వచ్చేస్తుందో, ఈ కర్రతో బూజు మొత్తం వచ్చేస్తుందండి. వేస్ట్గా ఉన్న వస్తువులతో తయారు చేసామండి ఇది మనం ఈ బూజు కర్రను. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం ఈ బాటిల్స్ని ఉల్లిపాయలు వాళ్ళకి వేయకుండా ఇలా బూజు కర్రలాగా మనం ఉపయోగించుకోవచ్చండి. బాటిళ్ళతో తయారు చేసి చూడండి బూజంతా ఎలా వచ్చేస్తుందో. మీరు ఇంట్లో ట్రై చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు కొత్తగా అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వండి. పాత వస్తువులను పడేయకుండా ఇలా కొత్త వాటిలా కూడా మనము ఉపయోగించుకోవచ్చండి. చూడండి, రెండు మూడు బాటిల్స్ పెట్టానండి, గట్టిగా ఉంది కదండి. ఇలా మీరు ట్రై చేయండి. చివరికి చూస్తే ఇది బూజుకర్ర అండి. బూజుకర్ర తయారు చేసాం మనము. ఇంట్లో నేల మీద కూడా ఓడవచ్చండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.